సయ్యద్ అబ్దుల్ సామి అధర్ సెయింట్ జోసెఫ్ స్కూల్ కింగ్ కోటిలో గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. హైదరాబాద్లో జనవరి 26వ తేదీన భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన సయ్యద్ అబ్దుల్ సామి అథర్ గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా సెయింట్ జోసెఫ్ స్కూల్ కింగ్ కోటిలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విద్యార్థులు, బోధకులు మరియు ప్రముఖులతో కూడిన ఈ వేడుక భారత రాజ్యాంగ ప్రాముఖ్యతను గుర్తు చేస్తూ దేశ 76వ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. తన ప్రసంగంలో సయ్యద్ అబ్దుల్ సమీ ఆథర్ భారత సంవిధానం విలువలను వివరించారు. ఇది ప్రజాస్వామ్యానికి ఆధార స్తంభం మరియు విద్యార్థులు తమ జీవితాల్లో ఈ విలువలను పాటించాలని సూచించారు. యువత దేశ అభివృద్ధికి చురుకైన పాత్ర పోషించాల్సిన అవసరాన్ని, అలాగే సమాజంలో బాధ్యత గల పౌరులుగా ఎదగాలనే ప్రాముఖ్యతను గుర్తు చేశారు. వేడుకలో భాగంగా బెస్ట్ ప్రిన్సిపల్ అవార్డును సయ్యద్ అబ్దుల్ సమీ ఆథర్ గారు ప్రిన్సిపల్ మేడం రెబక్కాకు ప్రదానం చేశారు. విద్యార్థుల సమగ్ర అభివృద్ధికి ఆమె చూపిన నాయకత్వం మరియు సేవకులకు గాను ఆమెను సత్కరించారు. స్కూల్ విద్యార్థులు దేశభక్తిని పెంపొందించడంలో స్కూల్ నిర్వహణ చేసిన కృషిని ప్రశంసించారు. ఈ కార్యక్రమం విద్యార్థుల భావాలను ప్రదర్శిస్తూ వారి ప్రతిభను చాటి చెప్పే దేశభక్తి పాటలతో మరియు సాంస్కృతిక కార్యక్రమాలతో ముగిసింది. ఈ అద్భుతమైన వేడుకను నిర్వహించిన విద్యార్థులు మరియు బోధకుల కృషిని సయ్యద్ అబ్దుల్ సమీ అథర్ గారు ప్రత్యేకంగా ప్రశంసించారు.